రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలను నిరుపేదలకు, అర్హులకు అందించేందుకు కృషి చేస్తున్నానని మంత్రి కొండా సురేఖ అన్నారు. హన్మకొండ బస్టాండ్ ఆవరణలో హన్మకొండ నుండి బెంగళూరుకి నడిచే నాలుగు ఏసీ స్లీపర్ బస్సులను శనివారం సాయంత్రం ప్రత్యేక పూజల అనంతరం మంత్రి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ప్రారంభించారు. అదేవిధంగా ఆర్టీసీలో కారుణ్య నియామకాలకు సంబంధించిన పత్రాల ప్రదానోత్సవ కార్యక్రమం సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుంటున్నారని అన్నారు. వరంగల్ నుండి హైదరాబాద్ లాంటి నగరాలకు వైద్య చికిత్సలు తీసుకునేందుకు వెళ్లి రావడానికి నిరుపేద మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ద్వారా మేలు జరుగుతుందని అన్నారు. ఆరోగ్యాన్ని ప్రసాదించడంలో మహిళలకు ఆర్టీసీ దోహదపడుతుందని అన్నారు. మహాలక్ష్మి పథకం ద్వారానే కారుణ్య నియామకాలు వచ్చాయని అన్నారు. ఉద్యోగ భద్రత రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలల్లో సంక్షేమ పథకాలు పగడ్బందీగా అమలవుతున్నాయని అన్నారు. జాబ్ మేళా ద్వారా వేలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇరవై కోట్ల వ్యయంతో హన్మకొండ బస్టాండ్ మోడల్ బస్టాండ్ గా రూపుదిద్దుకునేందుకు ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు మాట్లాడుతూ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలు అందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. ఆర్టీసీ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటుందని, మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీకి మంచి జరుగుతుందని అన్నారు. మహాలక్ష్మి పథకంతో మహిళల కళ్లలో ఆనందం కలుగుతుందని అన్నారు. హైదరాబాద్ వెళ్లి చికిత్స తీసుకుని వస్తున్నారంటే చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఆర్ఎం శ్రీలత మాట్లాడుతూ ఉమ్మడి వరంగల్ జిల్లాకు తొలిసారిగా నాలుగు ఏసీ స్లీపర్ క్లాస్ బస్సులు వచ్చాయని తెలిపారు. ఈ నాలుగు బస్సులు బెంగళూరుకు నడుస్తాయని అన్నారు. మహాలక్ష్మి పథకం వల్ల మహిళలకు అనేక ప్రయోజనాలు కలుగుతున్నాయని, ఈ పథకంతో ఆర్టీసీకి మంచి గుర్తింపు దక్కుతుందని అన్నారు. ఇందుకు గర్వపడుతున్నట్లు తెలిపారు. ప్రజల్లో ఆర్టీసీకి మంచి గుర్తింపు వచ్చేలా మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. మహాలక్ష్మి పథకం ద్వారా ఉమ్మడి వరంగల్ జిల్లాలో కోటి ఇరవై లక్షల మంది మహిళలు ప్రయాణించారని అన్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ నగర police commissioner Ambar Kishore Jha, greater Warangal municipal corporation commissioner Rizwan Basha Shaik, Hanamkonda జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా మాట్లాడారు. ఈ సందర్భంగా ఆర్టీసీలో కారుణ్య నియామకాల ద్వారా కండక్టర్లుగా ఉద్యోగం పొందిన వారికి మంత్రి కొండ సురేఖ, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కెఆర్ నాగరాజు చేతుల మీదుగా ఆర్టీసీ అధికారులు ఉద్యోగ నియామక పత్రాలను అందజేశారు. ఈ సమావేశంలో R T C deputy R M Madhavarao, Bhanu Kiran, R M Srilatha తదితరులు పాల్గొన్నారు.